ఆయన ఒకప్పుడు స్టార్ పొలిటీషియన్, టాప్ సెలబ్రిటీ. 10,000 మందిలో ఆయన ఉన్న టక్కున మనం గుర్తుపట్టొచ్చు. ఎంపీగా, కేంద్ర మంత్రిగా, సినిమా నిర్మాతగా, వ్యాపారవేత్తగా, అన్నిటికీ మించి కళలని ఆదరించే వ్యక్తిగా దేశంలోనే ఆయన పాపులర్. ఆయనే తిక్కవరపు సుబ్బిరామిరెడ్డి. 40 ఏళ్ల పాటు రాజకీయాల్లోనూ, వ్యాపారంలోనూ, సినిమా రంగంలో చక్రం తిప్పిన టిఎస్ఆర్ అప్పుల ఊబిలో కూరుకుపోయారు. చెబితే మీరు నమ్మకపోవచ్చు, కానీ 5 లక్షల రూపాయల అప్పు కోసం ఆయన చెయ్యి చాస్తున్నారంటే సుబ్బిరామిరెడ్డి ఆర్థిక పరిస్థితి ఎంత దీనంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీని గురించి తెలుసుకునే ముందు ఆయన బయోగ్రఫీ గురించి తెలుసుకుందాం. 1943 సెప్టెంబర్ 17న తిక్కవరపు బాబురెడ్డి, శ్రీమతి రుక్మిణమ్మ దంపతులకి నెల్లూరులో జన్మించారు తిక్కవరపు సుబ్బిరామిరెడ్డి. సుబ్బిరామిరెడ్డి గారిని వాళ్ళ అమ్మగారు చిన్నప్పటి నుంచి చాలా సాత్వికంగా పెంచారు. భక్తి, భయం, జాలి, దయ, సమాజం గురించి చెప్తూ పెంచేవారు. అందుకే సుబ్బిరామిరెడ్డి గారు ఆధ్యాత్మికంగా చిన్నప్పటి నుంచే పెరిగారు. అంతేకాదు, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని, కుటుంబం అంతా మెచ్చుకోవాలని, జాతి గౌరవించాలని, ఆ విధంగా బ్రతికితే మనిషి జీవితం సార్థకం అవుతుందని వాళ్ళ అమ్మగారు ఎప్పుడూ నూరు పోసేవారు. అలాగే ఏ భక్తి సినిమా వచ్చినా కూడా ఆయనకి చూపించేవారు. ఎన్టీఆర్ కొన్ని సినిమాలో భక్తుడిగాను భగవంతుడిగాను నటిస్తే సుబ్బిరామిరెడ్డి కూడా సినిమా చూసి వచ్చాక ఎన్టీఆర్ లాగానే చేసేవారు. దాంతో అతనిలో భక్తిభావం మరింత పెరిగేది. 10th class వరకు నెల్లూరులోనే చదువుకున్న సుబ్బిరామిరెడ్డి గారు వేసవి సెలవులకి మాత్రం వాళ్ళ మేనమామ దగ్గరికి వెళ్లి కన్స్ట్రక్షన్ పనులు చూసేవాడు. అలా పనులు అబ్జర్వేషన్ చేయమని వాళ్ళ అమ్మగారే పంపేవారు. ఇంటర్ నుండి హైదరాబాద్ లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో చేరారు. ఉస్మానియా యూనివర్సిటీలో చేరిన కొద్ది రోజుల్లోనే యూనియన్ లీడర్ అయ్యారు. ఓయూలో జైపాల్ రెడ్డి మిత్రుడు అయ్యాడు. అతడు మిత్రుడు అయినప్పటి నుంచి సినిమాలు చూడడం ఎక్కువైంది. వారానికి 2-3 సార్లు ఫస్ట్ షో గాని సెకండ్ షో గాని చూసి వచ్చేవారు. రాత్రి రూమ్ కి వచ్చి తిన్న తర్వాత జైపాల్ రెడ్డి గారు పడుకుండిపోయేవారు. కానీ సుబ్బిరామిరెడ్డి మాత్రం రాత్రి 2-3 గంటల వరకు చదివి అప్పుడు పడుకునేవారు. ఓయూలో పీయూసీ డిగ్రీలో బీకాం పూర్తి చేసి 1962లో బయటికి వచ్చారు. ఓయూ నుంచి బయటికి వచ్చాక పొలిటికల్లో దిగుదామనుకున్నారు. పొలిటికల్లో ప్రవేశించడానికి రాజకీయ నాయకులతో తిరగడం కూడా మొదలుపెట్టాడు. ఇంట్లో వాళ్ళ అమ్మగారు కూడా అదే విషయాన్ని చెప్పాడు. కానీ వాళ్ళ అమ్మగారు అందుకు ఒప్పుకోలేదు. నువ్వు రాజకీయాల్లోకి వెళితే మన దగ్గర ఉన్న భూములు, ఆస్తులు అమ్ముకోవాలి, కాబట్టి ముందు నువ్వు బిజినెస్ చేసి డబ్బులు సంపాదించి 10 మందికి ఉపాధి కల్పించి 10 మంది సహాయం చేస్తే నువ్వు చదువుకున్న చదువుకి ఒక అర్థం ఉంటుంది. డబ్బు సంపాదించి ఆ డబ్బుతో సమాజానికి సేవ చేస్తే ఆ తర్వాత రాజకీయంలోకి వెళ్తే సేవ చేయాలనిపిస్తుంది. కాబట్టి ముందు నువ్వు ఏదైనా ఒక వ్యాపారంలో దిగమని చెప్పారు.
వ్యాపారాలు చేసే డబ్బులు సంపాదించిన తర్వాత కూడా నీకు రాజకీయాల్లో రావాలనిపిస్తే అప్పుడు రా అన్నారు ఆమె. వాళ్ళ అమ్మగారు చెప్పినట్టుగానే చేయాలని subbarami reddy గారు అప్పుడే నిర్ణయించుకున్నారు. వెంటనే వాళ్ళ మేనమామ దగ్గరికి వెళ్లి కన్స్ట్రక్షన్ కి సంబంధించిన పనులు చూసుకునేవారు. వాళ్ళ మేనమామ 1962లో నాగార్జున సాగర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. అక్కడ 5 సంవత్సరాలు డ్యామ్ పనులు చూసుకున్నాడు subbarami reddy. కన్స్ట్రక్షన్ పనులు చూసుకోవడమే కాకుండా కాంట్రాక్ట్ లో వాటా కూడా సంపాదించాడు. 1967లో నాగార్జున సాగర్ డ్యామ్ ఓపెనింగ్ జరిగింది. The best quality construction విభాగంలో అప్పటి ఇందిరాగాంధీ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ కూడా అందుకున్నాడు. ఆ తర్వాతకి సంబంధించిన కాంట్రాక్టులు పనులు చేసి చాలా డబ్బులు సంపాదించారు. ఆ తర్వాత గాయత్రి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ స్థాపించి కన్స్ట్రక్షన్ కి సంబంధించిన ఎన్నో కాంట్రాక్ట్ పనులు చేసి డబ్బులు సంపాదించారు. 1978లో విశాఖ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ పనులు చేసి అవకాశం వచ్చింది. అదే సమయంలో విశాఖలో ఒకసారి కల్చరల్ ప్రోగ్రామ్ లో పాల్గొన్నారు. మనము ఇలాంటివి చేస్తే కళాకారులు ప్రోత్సహించినట్టు ఉంటుంది, మనకి పేరు వస్తుంది అనుకున్నారు ఆయన. అనుకున్న 2 నెలల్లోపే విశాఖలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడం మొదలుపెట్టి చిన్న చిన్న కళాకారుల నుంచి పెద్ద పెద్ద స్టార్స్ వరకు పిలిపించి సన్మానించేవారు. అలా విశాఖలో 7-8 సంవత్సరాల కాలంలో అనేక సేవా కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసి మంచి పేరు సంపాదించారు. subbarami reddy గారు వైజాగ్ వచ్చిన సంవత్సరమే జలగం వెంగళరావు గారు పిలిపించి, ఏమయ్యా నువ్వు మంచిగా పనిచేస్తున్నావు, రాజకీయాల్లోకి రావచ్చు కదా అని అడిగారు. అప్పటికి జలగం వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్ గా పనిచేస్తున్నారు. subbarami reddy గారు ఆయనతో మాట్లాడి, నాకు రాజకీయాలంటే ఇష్టం లేదు సార్, నాకు బిజినెస్ చూసుకోవడం అంటే సమయం సరిపోవడం లేదని సున్నితంగా తప్పించుకొని వచ్చేవారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ 1979లో వెంగళరావు గారికి ఖమ్మంలోని ఎంపీ సీట్ ఇచ్చింది. కానీ వెంగళరావు గారికి అక్కడ పోటీ చేయడం ఇష్టం లేక సుబ్బిరామిరెడ్డిని పిలిపించి ఖమ్మంలో పోటీ చేయమన్నాడు. అయితే subbarami reddy కూడా ఖమ్మం గురించి నాకు తెలియదని, తెలియని ప్రాంతంలో నేను సేవ చేయలేనని, అందువల్లే నేను పోటీ చేయలేనని చెప్పేశారు. మీరు కావాలంటే విశాఖలో సీటు ఇస్తే పోటీ చేస్తానని చెప్పారు. కానీ విశాఖలో అప్పటి వరకు వేరే వాళ్ళకి సీటు కేటాయించడంతో తర్వాత చూద్దాం అనేశారు వెంగళరావు గారు. అదే సంవత్సరం అంటే 1979లో అప్పటి సెంట్రల్ మినిస్టర్ షీలా దీక్షిత్ కి దేశమంతా పర్యటించి ఎనర్జెటిక్ యంగర్స్ ని గుర్తించి కాంగ్రెస్ పార్టీలో చేర్పించే బాధ్యతలు అప్పజెప్పారు రాజీవ్ గాంధీ. ఆ కార్యక్రమంలో భాగంగా విశాఖపట్నం వచ్చినప్పుడు సుబ్బిరామిరెడ్డిని గుర్తించారు. ఆమె ఢిల్లీ వెళ్లిన తర్వాత రాజీవ్ గాంధీకి subbarami reddy గారి గురించి చెప్పి subbarami reddy గారితో మాట్లాడే విధంగా అపాయింట్మెంట్ ఏర్పాటు చేసి రెడ్డి గారిని ఢిల్లీ రప్పించారు. రాజీవ్ గాంధీ subbarami reddy గారితో మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకున్నారు. తన బిజినెస్లకు కూడా రాజకీయ పార్టీలు సపోర్ట్ గా ఉంటాయని subbarami reddy గారు కూడా రాజకీయాల్లో చేరారు. అయితే ఆయన రాజకీయాల్లోకి చేరిన ఏ పదవులు ఆశించలేదు. కాంగ్రెస్ పార్టీ తనని ఎప్పుడు పిలిచి సీటు ఇస్తుందో అప్పుడే పోటీ చేస్తానని అనుకున్నారు తప్ప ఏ రోజు తనకి తాను సీటుగా అడగలేదు. ఆ తర్వాత అన్ని బిజినెస్లతో పాటు సినిమాలు కూడా నిర్మించాలన్న ఆలోచన వచ్చింది. దానికి కారణం చాలా మంది స్నేహితులు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఒక కారణమయ్యారు. అక్కినేని నాగేశ్వరరావు గారు సుబ్బిరామిరెడ్డి గారు పక్క పక్కనే ఉండేవారు. దాంతో అక్కినేని నాగేశ్వరరావు గారితో పరిచయం అయింది. నాగేశ్వరరావు పరిచయం అయ్యాక ఆయన ద్వారా చాలా మంది సినీ ప్రేక్షకులు పరిచయం అయ్యారు. సుబ్బిరామిరెడ్డి గారిలో ప్రతిభను చూసి నిర్మాతగా అవ్వాలని కొంతమంది నిర్మాతలు, అలాగే కొంతమంది సినీ స్టార్స్ ప్రోద్బలం చేశారు. దాంతో సుబ్బిరామిరెడ్డి గారికి సినీ పరిశ్రమలో సినిమాలు నిర్మించాలనిపించింది. 1984లో సినీ పరిశ్రమలో ప్రవేశించిన ఆయన 1985లో ఎవరితోనూ సినిమా తీద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు రామానాయుడు గారు పిలిపించి, హిందీలో ఒక ప్రాజెక్ట్ రెడీగా ఉంది, నీకు ఓకే అయితే పార్ట్నర్స్ గా అవకాశం ఇస్తాను అన్నారు. ఎవరు కాదంటారు చెప్పండి? ఆయన ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా చాలా ఖచ్చితంగా ఉంటుంది. అందువలన సుబ్బిరామిరెడ్డి గారు వెంటనే పార్ట్నర్స్ గా చేరిపోయారు. ఆ సినిమా పేరు దిల్వాలే. మిథున్ చక్రవర్తి, నీతూ పాటిల్ ని హీరో హీరోయిన్లుగా పెట్టారు. దిల్వాలేలో నిర్మిస్తున్న తెలుగులో కూడా మరో సినిమా చేసే అవకాశం వచ్చింది. అదే ఏ కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో శోభన్ బాబు, రజనీకాంత్ హీరోలుగా నటించిన జీవన పోరాటం సినిమా. ఈ రెండు సినిమాలు ఒకేసారి నిర్మించి 1986 ఫిబ్రవరిలో దిల్వాలే, ఏప్రిల్లో జీవన పోరాటం సినిమాలు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు కూడా మంచి విజయాలు సాధించి లాభాలు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత నుండి సుబ్బిరామిరెడ్డి గారు వీలైనప్పుడల్లా సినిమాలు నిర్మిస్తూనే ఉన్నారు. తెలుగులో Trimurthulu, state rowdy, Surya IPS, gang master, Vamshodharakudu, అలాగే హిందీలో చాందిని, లంహే, స్వామి వివేకానంద వంటి సినిమాలు నిర్మించారు. 1993లో సంస్కృతంలో భగవద్గీతని సినిమాగా తీశారు. భగవద్గీతని సంస్కృతంలో తీసిన ఖ్యాతి ఒక్క సుబ్బిరామిరెడ్డి గారికే దక్కుతుంది. సినిమాలు తక్కువే నిర్మించిన 1986 నుండి 96 వరకు ఆయన సినిమాల పరిశ్రమలో నిర్మాతల్లో రారాజుగా వెలుగొందారు. అటు బాలీవుడ్ టు టాలీవుడ్ మధ్యలో బాలీవుడ్ అందరి స్టార్ హీరోలతో సత్సంబంధాలు పెట్టుకుని క్లోజ్ గా మూవ్ అయ్యేవారు. ఆ 10 సంవత్సరాల కాలంలో అమితాబ్, రజనీకాంత్, మెగాస్టార్ మిథున్ చక్రవర్తి, నాగార్జున లాంటి చాలా మంది స్టార్ హీరోలు, కమీడియన్స్, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులు ఆయన చుట్టే తిరిగేవారు. ఆ విధంగా సుబ్బిరామిరెడ్డి గారి హవా కొనసాగుతుంది. ఆ తర్వాత 1996లో కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం లోక్సభ సీట్ సుబ్బిరామిరెడ్డి గారిని కేటాయించారు. ఆ ఎన్నికల్లో ఆయన అఖండ విజయం సాధించారు. అప్పటి నుంచి విశాఖలో ఆయన ఎప్పుడు పోటీ చేసినా కూడా గెలుపు పొందుతూనే ఉండేవారు. ఓ పక్క రాజకీయాల్లో బిజీగా ఉండడం వలన తన కొడుకుకి గాయత్రి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బాధ్యతలు అప్పజెప్పేవారు. రాజకీయాల్లో సేవ చేస్తూనే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మంది పేద కళాకారులని, ఉన్నత కళాకారుల్ని సన్మానించారు. అవార్డుల ప్రదానం చేసి కళల్ని ప్రోత్సహించారు. ఎన్నో గ్రామాలకి దేవాలయాలు, అలాగే మతాలకి అతీతంగా చర్చిలు, మసీదులు కూడా నిర్మించారు. ఎన్నో గ్రామాలకి మౌలిక వసతులు కల్పించారు. హైదరాబాద్ కి తలమానికంగా నిలుస్తున్న పార్క్ హయత్ హోటల్ ని 150 కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ హోటల్లో 185 రూములు, 25 సూట్లతో పాటు 42 సర్వీస్ అపార్ట్మెంట్లు ఉన్నాయి. అంటే ఇవి కూడా అపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ఇల్లుల మాదిరిగా ఉంటాయి. ఈ 42 హౌసెస్ లో ఒక హౌస్ లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉంటారు. దీనికి ప్రతి నెల ఆయన రెంట్ పే చేస్తారు. ప్రపంచంలో ఉన్న టాప్ 27 స్టార్ హోటల్స్ లో ఇది ఒకటి. దీన్ని 2012లో ఓపెన్ చేశారు. అయితే తెలంగాణ ఉద్యమ గొడవలతో 2012 నుంచి 13 ఆర్థిక సంవత్సరాల్లో ఈ హోటల్ చాలా నష్టపోయింది. హైదరాబాద్ తో పాటు కలకత్తా కూడా 450 కోట్ల రూపాయలతో గాయత్రి హెరిటేజ్ హోటల్ నిర్మించారు. ఈ హోటల్ భారతదేశంలో ఉన్న టాప్ 20లో ఒకటి. ఇలా ఎన్నో వ్యాపారులు మొదలుపెట్టి ఎంతో మందికి ఉపాధి కల్పించారు subbarami reddy గారు. మహాశివ భక్తుడు కూడా ఆయన. ప్రతిరోజు గంట 45 నిమిషాలు శివుడికి పూజ చేస్తారు. టీటీడీకి చైర్మన్ గా కూడా పనిచేశారు. ఇంకా చాలా మంచి పనులు చేసి కళాబంధుగా, మనసున్న మహారాజుగా, ఆపద్ బాంధవుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. అయితే అంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్న subbarami reddy ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కున్నారు. హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఆయన నిర్మించిన పార్క్ హయత్ హోటల్ భారీ నష్టాల్లో కూరుకుపోయింది. అలాగే రాజకీయాల్లోనూ వయసు రీత్యా ఆయన కనుమరుగైపోయారు. ఒకప్పుడల్లా సెలబ్రిటీలు ఆయన చుట్టూ తిరగడం లేదు. ఆయన కుమార్తె పింకీ రెడ్డి ప్రముఖ పారిశ్రామికవేత్త జీవీకేకి కొడుకు కోడలే. అలాగని subbarami reddy గారి ఆస్తులు లేవా అంటే చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ బ్యాంకుల్లో తాకట్లో ఉన్నాయి. subbarami reddy ఇప్పుడు ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుపోవడంతో ఒకప్పుడు ఆయన పిలుపు కోసం ఎదురు చూసిన సీనియర్ హీరోలు ఇప్పుడు ఆయనని తప్పించుకొని తిరుగుతున్నారు. ఇండస్ట్రీలో రాజకీయాలు తెలిసిన వాళ్ళందరికీ ఆయన ఫోన్లు చేసి 5 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు అప్పు లేదా ఆర్థిక సహాయం అడుగుతున్నారట. subbarami reddy పరిస్థితి ఇలా అయిపోయిందని మాట్లాడుకున్న వాళ్ళే గాని ఆయనకు ఆర్థిక సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. పాలిటిక్స్, సినిమా, బిజినెస్ వీటన్నిటిలోనూ ఒక వెలుగు వెలిగిన T Subbarami Reddy ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయారని ఎవరైనా అడిగితే ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం, ఫాల్స్ ప్రెస్టేజ్ కి పోయి ఎలా పడితే అలా డబ్బు ఖర్చు పెట్టడం, బ్యాంకుల్లో వేల కోట్ల అప్పులు తెచ్చి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం అని దివాలా తీయడం కారణాల వల్ల తెలుస్తుంది. 82 ఏళ్ల subbarami reddy ఒకప్పట్లా అవార్డు ఫంక్షన్లు, సెలబ్రిటీ మీట్లు, పార్టీలు నిర్వహించడం లేదు. కానీ కోటీశ్వరుడైన ఆయన ఇలా 1,00,000 రూపాయలకి, 2 లక్షల రూపాయలకి చెయ్యి చాపడమే అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.